యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. విశ్వాసముంటే భయమెందుకు అనే పాఠ్య భాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఒక పనిని తలపెట్టాలి, ముందుకు వెళ్ళగలుగుతానా లేదా? నా వివాహం ఎలా ఉంటుందో ఏమో, ఉన్నత చదువులు చదవగలనా? మంచి ఉద్యోగం వస్తుందా? బిడ్డలు పుట్టలేని పరిస్థితి, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడా? నష్టం లేని వ్యాపారం చేయగలనా? శక్తికి మించిన ఉద్యోగం నిలబెట్టుకోగలనా? భారంతో నడిపిస్తున్న నా కుటుంబంలో ఆర్థిక సమస్య ఎప్పుడు తీరుతుంది? నా ఆరోగ్య సమస్య నుండి నేను బయటపడగలుగుతానా? అయ్యో, ఇటువంటి ప్రశ్నలు మనల్ని ప్రతిరోజు భయపెడుతూనే ఉంటాయి. ఈ భయం మన నుండి తొలగిపోవాలంటే, ఈ భయం మన నుండి పారిపోవాలంటే మనం పొందుకోవాల్సింది ఒక్కటే. పాలుతేనెలు ప్రవహించు సారవంతమైన కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నటకు పిలువబడినప్పుడు ఇశ్రాయేలీయులు ఆందోళన చెందినట్లు గమనించగలం. అక్కడ నివసిస్తున్న జనులను గూర్చి వారు విన్నప్పుడు వారు భయపడసాగారు. నలభై సంవత్సరములు ప్రయాణం చేసి గమ్యం చేరేసరికి వారిలో ఎక్కువ శాతం మంది ఆ దేశంలో ప్రవేశించడానికి ఇవ్వబడిన పిలుపును కూడా తృణీకరించారు. ఎందుకంటే వారిని భయం వెంటాడుతుంది కాబట్టి. అయితే యెహోషువ, కాలేబులు దేవుని యందు నమ్మికయుంచమని బ్రతిమాలుతూ ఇలా అన్నారు: ఆ దేశ ప్రజలకు భయపడకుడి, యెహోవా మనకు తోడయ్యున్నాడు, వారికి భయపడకుడి అనిరి. ఈ మాటలు మనము సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో గమనించగలం. అక్కడి ప్రజలు కనిపించడానికి ఎక్కువ మందిలా ఉన్నా ప్రభు తమతో ఉన్నాడని నమ్మగలిగారు. వారి విశ్వాసమును బట్టే దేవుని గొప్పతనాన్ని ఆనాడు కళ్ళారా వీక్షించగలిగారు, తమ గమ్యాన్ని చేరుకోగలిగారు. ప్రియమైనటువంటి స్నేహితుడా, ఈరోజు ఎటువంటి భయం నిన్ను వెంటాడుతుంది? ఒక భయంకరమైన పరిస్థితి నిన్ను ఇబ్బంది పెడుతుందేమో. ఒకవేళ నీ జవాబు అవును అని అయితే భయపడవద్దు, దేవుడు నీతో ఉన్నాడు. భయం దేవుని నుండి దూరం చేస్తుంది, కానీ దేవుడు ఆ భయం నుండి నిన్ను విడిపిస్తాడు. విడిపించగల సమర్థుడు. ఆయనపై విశ్వాసముంచుము, ఆయన నిన్ను తప్పక నడిపిస్తాడు. భయం స్తంభింపజేస్తుంది, దేవునిపై విశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. విశ్వాసం ఉన్నాక భయమెందుకు? నిరీక్షణ ఉంచుము. భయం తలుపు తడితే విశ్వాసాన్ని మేల్కొలుపు, అప్పుడు భయం పారిపోతుంది. ఎన్నడూ ఎడబాయని ఆయన ప్రేమతో, విశ్వాసముతో మనం తప్పకుండా ముందుకు సాగిపోగలము. హల్లెలూయా! దేవుడు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.